సార్, pawan kalyan గారు ఎప్పటి నుంచో కూడా చెప్తూ వస్తున్నారు, తన మీద దాడి చేయడానికి ప్రయత్నిస్తున్నారు బ్లేడ్లతో అని చెప్పేసి ఆ మధ్య ఒక స్టోరీ కూడా చెప్పారు. అయితే నిన్న భీమవరం సభలో ఇద్దరు వ్యక్తులు తమ జేబుల్లో కత్తులుంచుకొని వచ్చారని చెప్పేసి వాళ్ళిద్దరు దొరికారని కూడా అంటున్నారు. అంతకుముందు గాజువాక ఇక్కడ కూడా దాడి చేయడానికి ప్రయత్నించారంటున్నారు. అసలు ఎవరు వీళ్ళు, ఈ కత్తులతో తీసుకొచ్చిన వాళ్ళు ఎవరు, వాళ్ళ డీటెయిల్స్ ఏంటి, అసలు pawan kalyan గారి మీద నిజంగా దాడి చేయడానికి ప్రయత్నిస్తున్నారంటారు సార్?
మొన్న మనం జగన్ మీద దాడి చూసాము. ఒక్కసారిగా రాష్ట్రం ఉలిక్కిపడింది. జగన్ మీద జగనే దాడి చేయించుకున్నాడని తెలుగుదేశం నాయకులు ఆరోపించారు. ఫైనల్గా జగన్ మీద సతీష్ అనే ఒక కుర్రవాడు రాయి విసిరాడు, అది తగిలింది అనేది వచ్చింది. ఆ కుర్రవాడిని జైలుకి కూడా పంపించారు. ఇంకా దాంట్లో విచారణ జరుగుతుంది. అయితే విచారణ జరుగుతున్న క్రమంలోనే చంద్రబాబు మీద కూడా రాళ్ళు వేయడానికి ట్రై చేస్తున్నారనే సంఘటన బయటకు వచ్చింది. ఇప్పుడు pawan kalyan మీద ఈరోజు సంచలనం ఏంటంటే, pawan kalyan భీమవరం సభలో కొంతమంది కుర్రవాళ్ళు అనుమానాస్పదంగా తిరిగితే పోలీసులు పట్టుకుంటే వాళ్ళ జోబీలో చాకులు పెట్టుకొని తిరుగుతున్నారు. అంటే స్మాల్ నైఫ్స్ అన్నమాట, చిన్న కత్తులు పెట్టుకొని తిరుగుతుంటే అది ఆందోళనకు దారితీసింది. వాళ్ళు అక్కడ దుర్గాపురం చెందిన వాళ్ళని చెప్తున్నారు. సో వాళ్ళిద్దరిని ఇప్పుడు అరెస్ట్ చేసి పోలీసులు విచారిస్తున్నారు. అదుపులోకి తీసుకొని వాళ్ళిద్దరు ఎవరు, కత్తులు ఎందుకు పెట్టుకొని తిరుగుతున్నారు అంటే వాళ్ళకిద్దరికి ఏమన్నా pawan kalyan మీద దాడి చేయాలనే ఉద్దేశం ఉందా? ఎందుకంటే గాజువాకలో గతంలో pawan kalyan మీద దాడి జరగడం చూసాము, విజయవాడలో చూసాము. ఆ మధ్య కూడా pawan kalyan నా చుట్టూ బ్లేడ్లతో కోస్తున్నారు, నన్ను నా సెక్యూరిటీని బ్లేడ్లతో కోస్తున్నారు కొంతమంది, అందుకని నేను అందరితో సెల్ఫీలు అవి తీసుకోలేకపోతున్నాను, షేక్ హ్యాండ్లు ఇవ్వలేకపోతున్నాను అని ఆరోపణ చేశాడు. అప్పుడే ఆయన కాంక్రీట్గా బ్లేడ్లతో కోస్తుంటే మరి సీసీ కంప్లైంట్ ఎందుకు ఇవ్వలేదు, పోలీస్ కంప్లైంట్ ఇవ్వాలి కదా అన్న ప్రశ్నలు వచ్చాయి. పోలీస్ కంప్లైంట్ ఇవ్వకుండా ఎందుకు ఆరోపిస్తున్నారని. సో ఇప్పుడు ఇది ఈ చాకుల బ్యాచ్ కలకలం తీసింది. ఈ చాకులో వాళ్ళు ఎవరై ఉంటారు? మామూలుగా ప్రత్యర్థులు అంటే వైసీపీ వాళ్ళే. వైసీపీ వాళ్ళు ఏమన్నా కొంతమందిని ఇలా చాకుల బ్యాచ్ని పిలిపించి పంపించారా? వాళ్ళ ఉద్దేశం ఏంటి? pawan kalyan గాయపరచడమా లేకపోతే ఏమన్నా ఉద్దేశం ఉందా అనేది తేలాలి. రెండోది, కొంతమంది రౌడీ పిల్లలు మామూలుగానే వాళ్ళు కత్తులు పెట్టుకుని తిరుగుతుంటారు. ఎందుకంటే వాళ్ళకి వాళ్ళ మీద ఎవరైనా అటాక్ చేసే అవకాశాలు ఉంటాయి. ఈ రౌడీ షీటర్లు, క్రిమినల్స్, గతంలో నేరాల్లో ఇరుక్కున్న వాళ్ళు, వీళ్ళందరూ కూడా బయట తిరిగేటప్పుడు చాకులు పెట్టుకుని తిరుగుతారు వాళ్ళు. ఎందుకంటే అది సెల్ఫ్ డిఫెన్స్ కోసం పెట్టుకుంటారు, ఎవరన్నా మన మీదకి వస్తారని. లేదు, ఇటువంటి పెద్ద క్రౌడ్లు ఉన్నప్పుడు జేబు దొంగలు కూడా ఉంటారు. చైన్ స్నాచర్స్ కానీ జేబు దొంగలు కానీ, వీళ్ళకి కూడా చిన్న నైఫ్స్ అవసరం, కట్ చేయడానికి, జోబులు కట్ చేయడానికి కావచ్చు, రకరకాలుగా వాడతారు. సో అటువంటి వాళ్ళు కూడా కత్తులు పెట్టుకొని తిరిగే అవకాశం ఉంది. కాబట్టి కత్తులు పెట్టుకున్నంత మాత్రాన pawan kalyan మీద దాడి, పవన్ కళ్యాణ్ని చంపడానికి వచ్చారు, ఇలాంటివి మనం చెప్పలేం. ఏదేమైనా ఎన్నికలు సమీపించే కొద్దీ ఇలాంటి సంఘటనలు రకరకాలుగా జరిగే అవకాశం కనిపిస్తుంది ఇంకా కూడా మనకి. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు మిగతా రాష్ట్ర రాజకీయాల్లాగా లేవు, చాలా విషాన్ని చిమ్ముతున్నాయి రెండు క్యాంపులు కూడా. ఇటు కూటమి వైసీపీ మీద విషాన్ని చిమ్ముతుంది, మీడియా అంతా చూస్తే మనకి రోజు విషం తప్ప ఇంకేం కనబడదు. అటుపక్క వైసీపీ సోషల్ మీడియా కావచ్చు, వైసీపీకి చెందిన సాక్షి కావచ్చు, దాంట్లో కూడా ఎంతసేపు వీళ్ళ మీద విషాన్ని చిమ్మడమే కనిపిస్తుంది. అది సాధారణ మనుషుల్లో కూడా ఎలాగైపోయిందంటే, ఎవడైనా బ్యాలెన్స్గా మాట్లాడినా కూడా నువ్వు మా వైపు మాట్లాడలేదంటే అర్థం నువ్వు మా ఎనిమి, నువ్వు ఇద్దరిని తిట్టినా కూడా మాకు ఫరక్ లేదు, నువ్వు ఇద్దరిని తిడుతున్నావు అంటే నువ్వు మా ఎనిమీనే అనేది చెప్పేస్తున్నారు ఇద్దరు కూడా. అంటే ఒక మిడిల్ స్పేస్ అనేది ఎవరికి లేదు అనేది డిక్లేర్ అయిపోయింది. కాబట్టి నువ్వు పబ్లిక్గా వచ్చి ఒక ఇండిపెండెంట్ జర్నలిస్ట్గా ఇష్యూ బేస్డ్గా ఆ ఇష్యూని అనలైజ్ చేస్తూ ఆ ఇష్యూలో ఎవరిది తప్పని మాట్లాడితే కూడా పార్టీలు ఎలా తయారైపోయినాయంటే నువ్వు మా వైపు మాట్లాడకపోతే మాకు ఎనిమి అన్న ఇది వచ్చేసింది. సో దీనివల్ల ఏమవుతుందంటే ఒక ప్రజాస్వామ్యంలో ఎప్పుడూ కూడా ఇండిపెండెంట్ జర్నలిజం అనేది చాలా ఇంపార్టెంట్. అంటే ఎవరి సైడ్ తీసుకోకుండా మాట్లాడడం అనేది అవసరం. అట్లాగే ఎవరి సైడ్ తీసుకోకూడదంటే అర్థం ప్రతి దాంట్లో ఎవరు తప్పు లేదని కాదు, ఆ ఇష్యూలో ఎవరిది తప్పు కూడా చెప్పగలగాలి. అప్పుడు ఒక సైడ్ తీసుకున్నట్టే అనిపిస్తుంది అవతల వాడు. ఇప్పుడు ఒక విషయంలో నేను చంద్రబాబు క్యాంప్ తప్పు చేసింది అన్నాను అనుకో, తెలుగుదేశం క్యాంప్కి నా మీద కోపం వస్తుంది, నువ్వు పేటిఎం డాగు, నువ్వు ఇంకోటి ఇంకోటి అని వాళ్ళు మాట్లాడతారు. అదే నేను జగన్ ఇక్కడ తప్పు ఉంది, జగన్ తప్పు చేశాడని మాట్లాడానుకో, వీడు బులుగుడ్రు, ఇది ఎల్లో బ్యాచ్, వీడు చంద్రబాబు నాయుడు బ్యాచ్ అని వాళ్ళు అంటారు. సో ఇది అంటే ఒక ఇండిపెండెంట్గా ఉండగలగడం, తప్పుని ఎవరు తప్పు చేసినా చెప్పగలగడం అనేది ఇవాళ డెమోక్రసీలో ఇంపార్టెంట్. అది పోయిందనమాట ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో, అంతగా హేట్రెడ్ని పెంచేశారు. సో ఈ క్రమంలో ఇంకా నేను చాలాసార్లు చెప్తున్నాను, చాలా వైలెన్స్ జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి ఎలక్షన్ దగ్గరకు వచ్చే కొద్దీ. నిన్ననే మనం చూసాము, నిన్నగా ఈరోజు మార్నింగ్ ఢిల్లీలో ఒక అమ్మాయి చేయి కోసుకుంది, కోవిరి లక్ష్మి అనే అమ్మాయి, వేలు బొట్టన వేలు, ఎడమ చేతి బొట్టన వేలు కోసుకుంది. సో అది కూడా కొంత విచిత్రంగా ఉంది. ఎందుకంటే ఆమె ఏమి నిర్దిష్టంగా చెప్తున్నది ఏంటంటే ఆ గ్రామంలో ఏదో ఆ పత్తిపాడు నియోజకవర్గంలో అరాచకాలు జరిగాయని. మరి ఏం జరిగాయి ఏంటి, ఇక్కడ ఎందుకు చెప్పలేదు, ఇక్కడ మీడియాలో ఎందుకు అవి రాలేదు, ఇక్కడ ఏం చేసింది, ఢిల్లీలో పోయి కోసుకోవాల్సిన అవసరం వచ్చింది, ఇదంతా కూడా ఏమన్నా దీని వెనక ఏదన్నా వ్యవహారం ఉందా అనేది కూడా డౌట్లు వస్తుంది. అంటే ఈ రకంగా ఇప్పుడు pawan kalyan గతంలో కూడా pawan kalyan నా మీద దాడులు జరుగుతున్నాయని ఆరోపిస్తున్నాడు. pawan kalyan ఎప్పుడైనా కూడా అతను కంప్లైంట్ ఇవ్వడు పోలీసులకి, ఆరోపిస్తూనే ఉంటాడు ప్రతిసారి. అది ఒక విచిత్రమైన వ్యవహారం. డెమోక్రసీలో ఆరోపణలు ఎవడు నమ్మడు. ఆరోపణలు ఉండాలంటే దాని మీద ఎంక్వైరీ కావాలి, ఎంక్వైరీ కావాలంటే కంప్లైంట్ ఇవ్వాలి. ఇప్పుడు జగన్ మీద దాడిని వాళ్ళు కంప్లైంట్ ఇచ్చారు, వెల్లంపల్లి శ్రీనివాస్ వెళ్ళి పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇచ్చాడు, అందుకని వాళ్ళు దాన్ని విచారించారు. ఇప్పుడు pawan kalyan కంప్లైంట్ ఇవ్వకపోతే ఎలా విచారిస్తారు వాళ్ళు? సో ఇతను కంప్లైంట్ ఇవ్వకుండా బ్లేడ్లు బ్యాచ్ జరుగుతున్నారు, గాయపరుస్తారు. సెక్యూరిటీని బ్లేడ్ బ్యాచ్ ఎలా గాయపరుస్తారు? ఇంకా సెక్యూరిటీ ఉండేది దేనికి? సెక్యూరిటీని బ్లేడ్ గాయపరిస్తే వాళ్ళు పట్టుకోలేరు వాళ్ళని. సో అంత ఇదిగా లేనప్పుడు ఇంకా సెక్యూరిటీ ఎందుకు వాళ్ళు? ఇది ఇట్లాంటి విచిత్రమైన ఆరోపణలు pawan kalyan చేస్తున్నారు. సో ఈ కాంటెక్స్ట్లో ఇప్పుడు ఈ చాకు బ్యాచ్ అయితే కలకలం సృష్టిస్తుంది. వీళ్ళెవరు ఈ చాకు బ్యాచ్? పవన్ కళ్యాణ్ని ఏమన్నా హాని చేయడానికి వచ్చారా లేదనేది పోలీసులు ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా చెప్పాల్సి ఉంటుంది. లేకపోతే దీన్ని కూడా ఇప్పుడు ఆల్రెడీ pawan kalyan ఇది వైసీపీ పనే, వైసీపీ ముఠాలు అవన్నీ మాట్లాడేస్తారు. ఎందుకంటే మన రాష్ట్రంలో పరిస్థితి ఏంటంటే జగన్ మీద ఒక్కసారి దాడి జరగగానే వైసీపీ వాళ్ళందరూ ఇది చంద్రబాబు పని అని రాసేశారు, చెప్పేశారు. తెలుగుదేశం వాళ్ళేమో ఇది జగనే చేయించుకున్నారు. అసలు ఆ సంఘటన జరిగింది ఏంటి, ఆ సంఘటన ఎవరు చేశారు అనేది పోలీసులు విచారణలో తేలాలి. కానీ తేలే వరకు ఎవరు ఆగే పరిస్థితి కనబడలేదు. అలాగే ఇప్పుడు చాకులు తెచ్చినంత మాత్రాన అది pawan kalyan మీద దాడి అని చెప్పలేము. pawan kalyan మీద దాడికి ప్లాన్ లేదని కూడా మనం చెప్పలేము. ప్లాన్ ఉండొచ్చు, ప్లాన్ లేకుండా కూడా మామూలు రౌడీ గ్యాంగులు, చిల్లర దొంగలు, రకరకాల జేబు దొంగలు, రకరకాల వాళ్ళు కూడా చాకులు పెట్టుకుని తిరగచ్చు. కాబట్టి ఆ సభలో చాకులు పెట్టుకున్నంత మాత్రాన పవన్ కళ్యాణ్కి దాడి చేయడానికి వచ్చారు అని మనం నిర్ధారించలేం. అట్టని దాడి చేయడానికి రాలేదని కూడా నిర్ధారించలేం. అది పోలీసులు నిర్ధారించాల్సిన అవసరం ఉంది. వాళ్ళు ఇప్పుడు ఈసీకి కూడా జవాబుదారి కాబట్టి ఇది ఉంది. అయితే పట్టుకోవడాన్ని పట్ల పోలీసులను మనం అభినందించాలి. చాలా అలర్ట్గానే ఉన్నట్టుగా వాళ్ళు పోలీసులు. ఈవెన్ జగన్కి సంబంధించి కూడా ఇప్పుడు ఒక 50 మందిని స్పెషల్ సెక్యూరిటీని పెడుతున్నారు. వాళ్ళు బైనాకులర్స్తో మొత్తంగా కంప్లీట్గా అబ్జర్వ్ చేస్తూ లాంగ్ దీంట్లో ఉన్న వాళ్ళని కూడా అబ్జర్వ్ చేస్తున్నారు. అట్లాగే ఒక mobile control unit, command control unit పెట్టారు. ఆ మొబైల్ కంట్రోల్ యూనిట్ ఏంటంటే ఒక వ్యాన్లు ఉంటాయి, ఆ వ్యాన్లలో సపరేట్ కెమెరాలు ఉంటాయి. అట్లాగే సీసీటీవీలు కూడా దానికి అనుసంధానించబడి ఉంటాయి. ఇక్కడ మానిటర్లో వాళ్ళు చూస్తారు. ఎక్కడైనా దూరంగా కూడా ఎవరి దగ్గరైనా ఏమన్నా డౌట్లు ఉంటే వాళ్ళు ఇమీడియట్గా లోకల్ అక్కడ ఉన్న వాళ్ళ పోలీసులు అలర్ట్ చేస్తారు. వాళ్ళు వెళ్ళి దాన్ని పట్టుకోవడం అట్లాంటివి చేస్తారు. సో ఇటువంటి టెక్నాలజీని ఇప్పుడు అందుబాటులోకి తీసుకొచ్చారు. దీనికి సంబంధించి ఖచ్చితంగా పోలీసు వ్యవస్థను మనం అప్రిషియేట్ చేయాలి. వాళ్ళు ఎంతో రిస్క్ తీసుకొని ఈ సెక్యూరిటీ, ఎందుకంటే ఎప్పుడైనా కూడా ఇటువంటి పబ్లిక్గా వెళ్ళినప్పుడు పోలీసులకి ఇది ఒక నైట్ మేర్ సెక్యూరిటీ ఇవ్వడం. ఎందుకంటే వీళ్ళేమో ప్రజలకు దగ్గరగా ఉండాలి, అట్లని దగ్గరగా ఉన్నప్పుడు ఖచ్చితంగా వేలాది మంది లక్షలాది మంది వచ్చినప్పుడు కంట్రోల్ చేయడం కూడా పోలీసు వ్యవస్థకి పెద్ద సవాలు. సో దానికి సంబంధించి ఇప్పుడు కొత్తగా ఈ చాకుల బ్యాచ్ ఎవరు అనేది పోలీసులు ఎంత త్వరగా తెలిస్తే అంత మంచిది.
Okay sir, thank you so much sir.